కీర్తనకారు ద్వారా తెలియజేస్తున్న సంగతి ఏమిటంటే, అయినను పగటి వేళ యెహోవా తన కృప కలుగునాజ్ఞాపించును. ప్రార్థించుతున్న వారికి పగటి వేళ దేవుడు తన కృప కలుగునుగా కానీ ఆజ్ఞాపిస్తాడట. ఇంటికాడ కూర్చున్న వాళ్ళక ఈనాడు చాలా మందికి అర్థం కావట్లేదు. ఒక ఆదివారం వెళ్తే చాలు అనుకుని భక్తిహీనులుగా జీవిస్తున్నారు. బాధలు నాకేమొస్తాయి, శ్రమలు నాకేమొస్తాయి, ఇబ్బందులు నాకేమొస్తాయి, ఏమండి కరువులు నాకేమొస్తాయి, ఇప్పుడు బాగానే ఉన్నాను, బాగానే ఉన్నాను, బాగానే ఉన్నాను అనుకుంటున్నారు చాలామంది. నూనె ఉన్నంత వరకు ఆ దీపం వెలుగుతుంది. ఆ నూనె అయిపోయాక దీపం ఆరిపోతుంది. గతంలో చేసిన భక్తి, గతంలో చేసిన ప్రార్థన, గతంలో ఉన్న విశ్వాసపు ఆ సమురు వెలుగుతూ ఉంటుంది. అది ఎంతసేపు వెలిగిద్ది? కొంతసేపు మట్టు వరకే, కొంతకాలం వరకే. ఒక సంవత్సరం బాగానే ఉంటావు, రెండో సంవత్సరం బాగానే ఉంటావు, మూడో సంవత్సరం బాగానే ఉంటావు, ఒక ఐదు సంవత్సరాలు బాగానే ఉంటావు. నువ్వు అనుకుంటావు నాకేమైంది, నేను బాగానే ఉన్నాను, నేను క్షేమంగానే ఉన్నాను, నేను సురక్షితంగానే ఉన్నాను, నేను మంచిగానే ఉన్నాను అనుకుంటూ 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 అనుకుంటున్న సమయాలలో వస్తుందంట శాపం. ఏమొస్తుందమ్మా మనమ్మా? ఏమొస్తుంది? ఆ శాపం, కీడు, ఉగ్రత. అప్పుడు గిలగిలా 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 కొట్టుకున్నా తిరిగి రా. క్రమ ప్రకారంగా ప్రభు సన్నిధికి వెళుతూ, ఆజ్ఞ ప్రకారంగా ప్రార్థన చేస్తూ, వాక్య ప్రకారంగా మనం జీవిస్తున్నటువంటి వారు బుడ్డిలో నూనె ఎప్పుడు కూడా పొంగి పొర్లుతూనే ఉంటుంది. ఎందుకంటే నూనె పోసుకుంటున్నాం, వాక్యమైన సమురు పోస్తున్నా. బుధవారం రెండో చూస్తే కుటుంబ కృపాక్షేమాల ప్రార్థనలో కూడా వాక్యమైన సమురు పోసుకుంటున్నావు. శనివారం వాక్యమైన సమురు పోసుకుంటున్నావు, ఆదివారం వాక్యమైన సమురు పోసుకుంటున్నావు, సంపూర్ణరాత్రి ప్రార్థనలో వాక్యమైన సమురు పోసుకుంటున్నావు, కృతజ్ఞత ప్రార్థనలో వాక్యమైన సమురు పోసుకుంటున్నావు. కాబట్టి అది తరగదు. బుధవారం ప్రార్థన వాక్యమైన సమురు లేదు నీకు. కుటుంబ కృపాక్షేమాల ప్రార్థనకి వాక్యమైన సమురు లేదు నీకు. కానీ ఆ దీపం వెలగాలి, ఆ రోజంతా వెలగాలి, వెలుగుతూ వెలుగుతూ వెలుగుతుంది. అనగా గతంలో నువ్వు చేసిన భక్తి, గతంలో నువ్వు పోసుకున్న సమురు వెలుగుతూ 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 ఉంటుంది. అది సంవత్సరమా, రెండు సంవత్సరాలా, మూడు సంవత్సరాలా తెలీదు. తరువాత అయిపోయిన తరువాత అప్పుడు తెలుస్తుందట. మాకే వచ్చే బాధలు నాకేం చేస్తాయి, మాకే వచ్చే శ్రమలు నాకేం చేస్తాయి. పగటి వేళ దేవుడు కృపనియ్యాలంటే నువ్వేం చేయాలి? దేవుని సన్నిధికి రావాలి, దేవుని మాటలు వినాలి, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి, దేవుని వాక్య ప్రకారం జీవించాలి. అప్పుడు దేవుడు పగటి వేళ నీకేమిస్తాడు? తన కృప కలుగున ఆజ్ఞాపించును. రాత్రి ఆమె వచ్చి ప్రార్థన చేసింది, పగటి వేళ దేవుడు ఆజ్ఞాపిస్తాడట, ఆమెకు కృప కలుగును గాక. దేవుని స్తోత్రం. ఆ కుటుంబానికి దీవెన కలుగును గాక అని ఆజ్ఞాపిస్తాడట. నిద్ర మానుకుని ఇంటిని విడిచిపెట్టి నా సన్నిధికి వచ్చింది కనుక ఆమెకు కృప కలుగును గాక అని పగటి వేళ దేవుడు ఆజ్ఞాపిస్తాడట. ఆయన ఆజ్ఞాపించినప్పుడు ఆయన కృప నిన్ను కాపాడుతుంది. ఆయన ఆజ్ఞాపించినప్పుడు ఆయన కృప నిన్ను బలపరుస్తుంది. ఆయన ఆజ్ఞాపించినప్పుడు ఆయన యొక్క కృప నిన్ను ఆదరిస్తుంది, ధైర్యపరుస్తుంది, నిన్ను బలపరిచి స్థిరపరుస్తుంది. అందుకంటున్నాడు, అయినను పగటి వేళ యెహోవా తన కృప కలుగున ఆజ్ఞాపించును. తర్వాత రెండోది, రాత్రి వేళ ఆయన గూర్చిన కీర్తనయు నా జీవనదాత అయిన దేవుని గూర్చిన ప్రార్థనయు ఆ నాకు తోడుగా ఉండును.
రాత్రివేళ ఆయనను గూర్చిన కీర్తనయు నా జీవనదాతయైన దేవుని నాకు తోడుగా ఉండును.
నా తోడుగా ఉన్న.